Hi friends, good morning. <clears throat> Second January today, two thousand twenty four new year. అందరు కూడా new year <clears throat> new year celebrations అయిన తర్వాత మళ్ళీ రొటీన్స్లో పడడానికి ట్రై చేస్తుంటారు భారంగా. ఎవరైతే పుట్టినరోజులు జరుపుకున్నారో అందరికి కూడా హ్యాపీ బర్త్డే విషెస్ టుడే. మనం ఈరోజు ఈ బీచ్లో ఉన్నాం. సముద్రం చూసారు కదా, ఈ రాళ్ళ మీదకి వచ్చేది, బట్ లోపలికి ఉంది ఈరోజు. ఇక్కడ చూసారంటే ప్రైవేట్ బీచ్ లాగా ఉంటుంది, అంటే ఎవరు లేరు ఇక్కడ, మనం తప్ప, మనము సముద్రం అంతే. చూసారా వాటరు, దాని మీనింగ్ ఏంటంటే ఈ తడి ఏదైతే ఉందో అక్కడ వరకు వాటర్ ఉంది కదా. బీచ్లో కొన్ని దృశ్యాలు చూస్తున్నప్పుడు కొంచెం బాధేస్తుంది. చూసారు కదా, ఇలా వచ్చి బర్త్డే సెలబ్రేట్ చేసుకొని అన్నీ ఇక్కడే చూసారా బాటిల్స్ ఇవి ఇలా ఉండడం వల్ల ప్రాబ్లం లేదు, కానీ ఇది లోపలికి వెళ్ళిపోయి బేర్ ఫుట్తో ఎవరైనా నడిచారనుకోండి ఎంత కష్టం వాళ్ళకి. గుచ్చుకుందంటే బాటిల్ వెరీ వెరీ డేంజరస్. నేనేం చేద్దాం అనుకున్నా అంటే దీన్ని తీసుకొని ఈ రాళ్ళ మీద పెట్టేద్దాం. సో పెడితే అట్లీస్ట్ దీన్ని చూసేవాళ్ళు ఇలాంటి వారు ఎవరైనా చేసున్నా కూడా మళ్ళీ ఇలాంటి పనులు చేయకుండా కొంచెం రెస్పాన్సిబుల్గా ఉంటారు. ఈ బాటిల్స్ ఏవైతే ఉన్నాయో ఎస్పెషల్లీ నాకు పిల్లలు, చిన్నపిల్లలు వచ్చి ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళు వచ్చి ఆడుకుంటున్నప్పుడు తెలియకుండా తొక్కేసి గాజు ఎంత కట్ అవుతుందంటే వెరీ వెరీ డేంజరస్ మనకు తెలుసు. సో ఈ రాళ్ళ మీద ఉంటే కనిపిస్తుంది, అట్లీస్ట్ కాలు పెట్టరు. అక్కడ చూసారు, అక్కడ ఒక బాటిల్. సెలబ్రేషన్ ఏమో కానీ వేరే వాళ్ళకి మాత్రం చాలా ఆపద. చూసారు, ఇదంతా లోపలికి వెళ్ళిపోయింది ఇవన్నీ. ఒక నిమిషం, నేను ఒకే చేత్తో చేయలేకపోతున్నాను, కెమెరా పక్కన పెట్టేసి అవన్నీ తీసి పెడతాను. చూసారా ఎన్ని చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి, గుచ్చుకుంటాయి గ్యారంటీగా. దీని మీద డ్రై ఇసుక అయితే వేసాను, ప్రస్తుతానికైతే ఏం గుచ్చుకోదు. సో అన్నీ తీసి ఇక్కడ వేసాను. So be responsible youth. So అది సముద్రం అయితే ఎలా ఉంది సూపర్గా, అందమైన ప్రదేశం. మనం ఆహ్లాదం కోసం వాడుకోవడం తప్పులేదు, కానీ దాని యొక్క యాంబియన్స్ని మాత్రం ఎప్పుడూ డిస్టర్బ్ చేయకూడదు. సో అది ఫ్రెండ్స్ ఈరోజు బీచ్లో vlogging. Thank you very much. Please keep with my channel, please keep subs subscribing and please support my channel. ఇక్కడ వాటర్ చాలా ప్యూర్ ఉంటుంది చూసారా, క్లియర్, ఎంత క్లియర్ ఉందో చూసారా. బ్యా బీచెస్ ఇలా ఎలా ఉన్నాయి, చిన్న చిన్న ఇవి ఎన్నిసార్లు చూసినా చాలా అందంగా బాగా అనిపిస్తుంది. మనం ఒక్కొక్కసారి ఓ my God కొన్ని కొన్ని చూసుంటే నో కామెంట్స్. చూసారా, ఇది చూసారా, ఇలా ఒక షేపు. ఇవన్నీ ఒక్కొక్కసారి మనం చూడడానికి అవ్వదు, నీళ్ళు వచ్చేస్తాయి. ఇక్కడ చూసారా కింద, సో బ్యూటిఫుల్ కదా. ఈ సందులో నుంచి వెళ్తుంది నీళ్ళు, ఇక్కడంతా కూడా వచ్చేస్తుంది. వచ్చేసింది, ఎక్కేసే వచ్చేసింది చూసారా వాటర్. ఓ ఇది దీంట్లో క్రాబ్స్ ఉన్నాయి చూసారా, క్రాబ్స్ కదులుతున్నాయి, వెళ్ళిపోయింది లోపలికి అది. దీంట్లో పిల్లలు వచ్చి స్విమ్మింగ్ పూల్లో హ్యాపీగా స్నానం చేయొచ్చు, కానీ క్రాబ్స్ లేకపోతే, క్రాబ్స్ ఉంటే కొరుకుతాయి. ఓయమ్మ జాగ్రత్త ఉండాలి, స్లిప్ అవుతుంది. చూసారా, చిన్న బేబీని తీసుకొచ్చి అందులో వదిలేయచ్చు. స్విమ్మింగ్ పూల్ లాగుందా, చిన్నపిల్లలకి స్నానం చేయడానికి సూపర్గా అనిపిస్తుంది కదా. సో అట్లా క్రాబ్ క్రాబ్ ఎండ్రకాయ ఎండ్రకాయ వెళ్తుంది చూసారా, ఎండ్రకాయ కనిపిస్తుందా మీకు? That is వెళ్తుంది అటు. అవేమో మనల్ని పట్టుకుంటాయని మనకు భయం, మనల్ని కరుస్తాయని మనకు భయం, దానికి భయం మనకు భయం, రెండింటికి భయం. ఉండవే ఏం చేయంగానే చూస్తున్నా అంతే. వెళ్ళిపోతాయి ఫాస్ట్గా.
I'm your friend only. అయ్యమ్మా స్లిప్ అవుతుంది ఇక్కడ. ఓయమ్మ ఏడా ఉన్నాయి, ఇగో ఆడ వెళ్తున్నాయి. ఓ ఓ ఎక్స్పెక్ట్ చేయలేం మనం, సముద్రం లోపలికి ఉంది అని ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేము. ఎప్పుడైనా పెద్ద అల వచ్చి కొడుతుంది. సో అందుకని కేర్ఫుల్గా ఉండాలి మనకి ఇక్కడ. సో సో అది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగింగ్. చూసారా వాటర్ క్లియర్గా ఉంది, ఇక్కడ రాళ్ళు కూడా కనిపిస్తున్నాయి క్లియర్గా. చూసారా ఈ బీచ్ చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. రామాద్రి అని ఒక ప్లేస్ ఉంటుంది తోటలకొండ దాటిన తర్వాత, దానికి ఆపోజిట్లో దిగడానికి మనకి స్టెప్స్ అవన్నీ కూడా బాగుంటాయి. ఇదిగో చూసారా, చాలామంది వస్తుంటారు విజిటింగ్ ప్లేసెస్. ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటుంది దానికి ఆపోజిట్ అనమాట బీచ్. అలలు అలా వచ్చి ఈ రాళ్ళని తాకినప్పుడు, అలా ఎగిరినప్పుడు ఆ దృశ్యం బాగుంటుంది చూడడానికి. సూర్యకిరణాలు సముద్రం మీద పడి తలతలా మెరుస్తుంటే కవి అయితే కవిత వస్తుంది, ఆస్వాదించే మనసుకేమో ఏమీ రాదు, అంతే. అలా వస్తుంది. ఇది పెద్దదే, కొడుతుంది చూసుకోండి. చెప్పా, నైస్. సో అంతే ఫ్రెండ్స్ ఈరోజుకి. రిఫ్రెష్ your self. ఎప్పుడు కూడా పాత సంవత్సరంలో మీకు ఏదైనా అవ్వలేదు అంటే ఈ సంవత్సరం ఉంది, ప్రతి సంవత్సరం మన కొత్త సంవత్సరం, ప్రతిరోజు మన కొత్త రోజే. Always a new start is good. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇది శాశ్వతం కాదు. సంతోషము ఎప్పటికి ఉండదు, బాధ ఎప్పటికి ఉండదు. అందువల్ల బాధ లేదా కష్టం కలిగినప్పుడు దాన్నే తలుచుకొని మరింత ఎక్కువ టైం బాధపడడం వల్ల వచ్చే ప్రయోజనం ఏమీ లేదు. లైఫ్ is మనకి చాలా అనుకుంటాం కానీ వంద సంవత్సరాలు బతికేస్తామని. యావరేజ్గా మన ఇండియాలో అరవై సంవత్సరాల కంటే ఎక్కువ బతకలేరు. ఈ మధ్యలో యాక్సిడెంట్లు, బొక్క బోడి అన్నీ ఉంటాయి. సో అందువల్ల మనకి ఎప్పుడు సర్టనిటీ ఏం లేదు, ఎప్పుడు ఉంటాం ఎప్పుడు పోతాం ఎవరికి తెలియదు బొక్క. సో అదేదో అన్నట్టు డైలాగ్ ఉంది కదా, హర్ష డైలాగు, నాకు ఎవడక్కర్లేదు బొక్క, వచ్చేటప్పుడు ఎవరున్నా పోయేటప్పుడు ఉన్నాడు, ఎవరన్నా వస్తాడా, నేను ఒక్కడనే. అట్లా మీ లైఫ్ మీరు ఎంజాయ్ చేయండి. మల్టిపుల్ వేస్ ఎత్తుక్కోండి ఎంజాయ్ చేయడానికి. అదేవిధంగా బీ రెస్పాన్సిబుల్. ఎంజాయ్ చేయడం అంటే ఇలా వచ్చి పగలగొట్టి బాటిల్ వేసి వేరే వాళ్ళకి ఇబ్బంది కలిగించడం కాదు. సో సంతోషం ఉండాలి, రెస్పాన్సిబుల్ ఉండాలి. ఇంగ్లీష్లో ఒకటి ఉంటుంది, with power comes the responsibility అన్నట్టుగా. అంటే మీ చేతిలో అధికారం ఉంది కదా అని చెప్పి మీ దాన్ని విచ్చలవిడిగా వాడకూడదు, దాంతో మీరు బాధ్యతాయుతంగా కూడా ఉండాలి. ఓకే, అలా ఉంటే ఆ పవర్ కూడా ఎక్కువ రోజులు ఉండదు అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. సో అది ఎక్కువ మాట్లాడేసాను అనుకోండి ఈరోజు. ఓకే, చాలులే ఈ రోజుకి, మళ్ళీ రేపటి చూసుకుందాం. Okay, bye friends. As usual అక్కడ ఫోటోషూట్లు చేసుకుంటూ ఉంటారు, హ్యాపీ మూమెంట్స్ మళ్ళీ మళ్ళీ రావని. బాయ్.